సార్? ఫౌండేషన్ ఆఫ్ యోగానా అది?
గురు ప్రార్థనతో తరగతిని ప్రారంభించుకుందాం. హ్యాండ్స్ నమస్కార పొజిషన్, వెన్నెముక నిటారుగా ఉంచండి. Close your eyes. Deep breath in, slowly breathe out. Deep breath in, slowly breathe out. నాతో పాటు మీరు కూడా ఉచ్చరించండి. ఓ ఓ ఓ గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గురుదేవ్. ఓకే అండి, హ్యాండ్స్ బాగా రఫ్ చేయండి. వేడి వచ్చేంత వరకు రఫ్ చేసి అరచేతుల యొక్క గుంటలను కళ్ళపైన ఉంచి నిదానంగా చేతులను తొలగిస్తూ కళ్ళను తెరుస్తూ మూస్తూ తెరుస్తూ మూస్తూ రిలాక్స్.
ఓకే అండి, మార్నింగ్ ఒకటి మీకు ప్రాక్టికల్ వీడియో ఒకటి పెట్టాను, ఎంతమంది చూసారండి? ఇలా థంబ్ సింబల్ చూసి. ఓకే, తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి ఆన్సర్ అయిపోయిన తర్వాత ప్రాక్టికల్ చేయించాలి మీరే. ఓకే అండి, ఫస్ట్ ఎవరు హ్యాండ్ రైజ్ చేస్తే వాళ్ళకే ఛాన్స్ ఇస్తాం. ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, చాలా బాగుంటుంది. మీ యొక్క వీడియోస్ ఆన్ చేసుకోండి. కొంచెం అక్షరాలు చిన్నగా ఉంటాయి, మీరు మొబైల్ అడ్డం పెట్టు అడ్డం తిప్పండి, మొబైల్ హారిజంటల్ మోడ్లో పెట్టండి, మీకు అక్షరాలు క్లియర్గా కనిపిస్తాయి. మీకోసం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ వరకు క్వశ్చన్స్ ఆన్సర్స్ రెడీ చేయడం జరిగింది. ఒక్కొక్కటి నిదానంగా అందిస్తాము, సబ్జెక్ట్ అంతా కవర్ అయిపోతుంది. ఓకేనా అండి? క్వశ్చన్ రాసుకోండి. స్థితప్రజ్ఞ అంటే ఏమిటి? కంపల్సరీ ప్రతి ఒక్కరు రాయాలండి, తర్వాత షేర్ చేస్తారు కదా, తర్వాత రాసుకుందాం అనుకోకూడదు. ప్రతి ఒక్కరు రాయండి. రాస్తుంటేనే మీకు ఫిఫ్టీ పర్సెంట్ అర్థమైపోతుంది సబ్జెక్ట్ అనేది. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, దాన్ని అర్థం చేసుకుంటూ రాయండి. మరియు భగవద్గీత ప్రకారం ఈ స్థితిని నిర్వహి నిర్వచించే కొన్ని లక్షణాలు ఏమిటి? స్థితప్రజ్ఞ అంటే ఏమిటి మరియు భగవద్గీత ప్రకారం ఈ స్థితిని నిర్వచించే కొన్ని లక్షణాలు ఏమిటి? భగవద్గీత నుండి స్థితప్రజ్ఞ యొక్క లక్షణాలను వివరించే మరియు వాటి ప్రాముఖ్యతను వివరించే కొన్ని శ్లోకాలను కూడా అందించండి. ఎవరైతే ఎవరైతే జీవితం స్థితప్రజ్ఞ వరకు చేరుకుంటుందో వాళ్ళ యొక్క జీవితం ఆనందమయమవుతుందండి. ఓకే, క్వశ్చన్ రైట్ చేశారా? నెక్స్ట్, భగవద్గీతలో స్థితప్రజ్ఞ అనేది స్థిరమైనటువంటి జ్ఞానం. మనమైతే ఏ జ్ఞానాన్ని అయితే పొందుతున్నామో అదే ఒక ఆ జ్ఞానం అనేది స్థిరంగా ఉంటుందన్నమాట. స్థిరంగా ఉంటుందన్నమాట. స్థిరమైనటువంటి జ్ఞానం లేదా స్థిరమైన బుద్ధి స్థితిని సాధించిన వ్యక్తిని సూచిస్తుంది. కొంచెం పదాలు కొంచెం కఠినంగా ఉంటాయి, పర్లేదు, అర్థం చేసుకోండి. స్థిరమైన బుద్ధి అంటే బుద్ధి మారదు, స్థిరంగా ఉంటుంది. ఎలాంటి సాత్విక బుద్ధిని మనం పొందుతామో ఆ బుద్ధి స్థిరంగా ఉంటుంది. ఇక ఎలాంటి పరిస్థితుల వల్ల ఎవరు మార్చాలని చూసినా మారదు, సాత్విక బుద్ధి అలాగే ఉంటుంది. స్థితప్రజ్ఞ అనేటువంటి ఆ స్టేజ్కి వెళ్ళినప్పుడు.
సాధించినటువంటి వ్యక్తికి. ఈ స్థితి అంతర్గత ప్రశాంతత, ఏదైతే మనం స్థితప్రజ్ఞ సాధించామో అది అంతర్గత ప్రశాంతతను ఇస్తుంది. అచంచలమైనటువంటి సమానత్వం, చంచలమైన అచంచలమైన అంటే ఇక సమానత్వ భావం ఎట్టి పరిస్థితుల్లో ఎల్ల కాలాల్లో చంచలం అనేది లేకుండా అచంచలమైనటువంటి సమానత్వ భావం అనేది మనకి ఏర్పడుతుంది. మరియు అంతిమ సత్యంపై అచంచలమైన దృష్టిని కలిగి ఉంటుంది. అచంచలమైన సత్యం, ఇక్కడ అసత్యం సత్యం. ఇప్పుడు సత్యం మాట్లాడతాం అన్నమాట. ఎప్పటికీ సత్యం కోసం తపన పడతామన్నమాట స్థితప్రజ్ఞ అనే జ్ఞానాన్ని పొందినప్పుడు. అలాంటి వ్యక్తులు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందిన వారిగా పరిగణించబడతారు మరియు లోతైన స్వీయ సాక్షాత్కారాన్ని కలిగి ఉంటారు. ఆధ్యాత్మిక పరంగా అభివృద్ధి చెందిన వారిగా మరియు లోతైన స్వీయ సాక్షాత్కారాన్ని కలిగి ఉంటారు. లోతైన స్వీయ అంటే మీ సొంతంగా సాక్షాత్కారాన్ని కలిగి ఉంటారు. స్థితప్రజ్ఞను నిర్వహించే కొన్ని లక్షణాలు ఇక్కడ ఉన్నాయి. ఫస్ట్ సమానత్వం. సమానత్వం అంటే ఏంటో చూద్దాం. హెడింగ్ సమానత్వం అని పెట్టుకోండి. స్థితప్రజ్ఞ జీవితంలోని ఏం తీసుకొస్తుంది మనకు? ఆనందం. అంటే ఇక్కడ అక్కడ వచ్చేటువంటి వర్డ్స్ని ఒకసారి గమనించండి. ఆనందం మరియు బాధ, విజయం మరియు వైఫల్యం, గౌరవం మరియు అవమానం వంటి ద్వంద్వాలను ప్రభావితం చేయదు. విజయం వచ్చినప్పుడు ఆనందించడం, బాధ కలిగినప్పుడు దుఃఖించడం అనేది కలగదన్నమాట. ఆనందంగా ఆనందం కలిగినప్పుడు సంతోషంగా ఉండడం, బాధ కలిగినప్పుడు దుఃఖంగా ఉండడం, విజయంలో దాన్ని హ్యాపీనెస్ చేసుకోవడం, మరియు వైఫల్యం పొందినప్పుడు బాధపడకపోవడం, ఎవరో గౌరవించారు నన్ను అందరు గౌరవిస్తున్నారు అని చెప్పేసి సంతోషపడడం, లేకుంటే ఎవరైనా తిట్టారు అవమానించారు అని చెప్పేసి బాధపడడం, ఇలాంటివి ఉండవు అన్నమాట. అలాంటి ద్వంద్వాలు అనేటివి ప్రభావితం చేయదు, సమానత్వాన్ని చూపిస్తుంది ఎలాంటి స్థితిలోనైనా.
Yoga.
వారు అంతర్గత సమతుల్యతను కాపాడుకుంటారు మరియు బాహ్య పరిస్థితులను వారి మనశ్శాంతికి భంగం కలిగించడానికి అనుమతించరు. ఏం చెప్తున్నాడు ఇక్కడ? వారి యొక్క అంతర్గత సమతుల్యతను కాపాడుకుంటారు అంటే వాళ్ళ యొక్క మైండ్ను డిస్టర్బ్ చేసుకోరు అన్నమాట. వాళ్ళు మరియు బాహ్య పరిస్థితులను వారి మనశ్శాంతికి భంగం కలిగించకుండా, ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లో ఇతరులతో కానీ ఇతర విషయాలతో కానీ వాళ్ళ యొక్క మనశ్శాంతిని డిస్టర్బ్ చేసుకోరన్నమాట. ఎవరు? స్థితప్రజ్ఞ పొందినటువంటి వారు కలిగించడానికి అనుమతించరు. అది ఎలా అంటే ఈ క్రింది శ్లోకంలో ప్రతిబింబిస్తుంది. ఒకసారి శ్లోకం చూద్దాం. సమత్వం యోగ ఉచ్యతే, భగవద్గీత రెండవ అధ్యాయం నలభై ఎనిమిదవ శ్లోకం శ్లోకం సమత్వం యోగ ఉచ్యతే అంటే యోగ అనేది సమస్థితి యొక్క స్థితి. ఇక్కడ అనువాదం చూద్దాం. ప్రాముఖ్యత. ఈ శ్లోకం యోగ మరియు ఆధ్యాత్మిక సాక్షాత్కారానికి అవసరమైన అంశంగా సమానత్వాన్ని కొనసాగించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తుంది. ఇక్కడ శ్లోకం గురించి పూర్తిగా భావాన్ని మనం వివరించలేదు. అలా వివరిస్తే ఆ శ్లోకం అనేది చాలా, ఆన్సర్ అనేది చాలా లాంగ్ అయిపోతుంది. ఇదే రెండు పేజీలు ఉంటుంది కాబట్టి ఇంపార్టెంట్ వర్డ్. శ్లోకం యోగా మరియు ఆధ్యాత్మిక సాక్షాత్కారానికి అవసరమైన అంశంగా సమానత్వాన్ని కొనసాగించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఏ సమానత్వం? ఆనందం మరియు బాధ, విజయం మరియు వైఫల్యం, గౌరవం మరియు అవమానం వంటి ద్వంద్వాలను ఏవైతే మంచి చెడులు ఉన్నాయో వాటిని ప్రభావితం చేయదు మన లైఫ్లో. వారు అంతర్గత సమతుల్యతను కాపాడుకుంటారు మరియు బాహ్య పరిస్థితులు వారి మనశ్శాంతికి భంగం కలిగించడానికి అనుమతించరు. ఏం జరిగినా వారు మానసికంగా ప్రశాంతంగానే ఉంటారన్నమాట. ఈ క్రింది శ్లోకంలో ప్రతిబింబింది. అర్థమైందా? నెక్స్ట్ కొంచెం అర్థం చేసుకుంటూ రాయండి, ఇప్పుడే సగం గుర్తుండిపోతుంది అనమాట. నెక్స్ట్, స్థితప్రజ్ఞ కలిగినటువంటి వారు ఇంద్రియాలపై నియంత్రణ. ఇక్కడ ఇంద్రియాలపై నియంత్రణ అని సైడింగ్ పెట్టుకోండి. స్థిత స్థితప్రజ్ఞ వారి ఇంద్రియాలపై పట్టును కలిగి ఉంటుంది. అంటే మన ఇంద్రియాలు మన ఆధీనంలో ఉంటాయి ఉంటాయన్నమాట. మరియు బాహ్య ప్రపంచం నుండి వారి స్పృహను ఉపసంహరించుకుంటుంది. వారు ఇంద్రియ సంబంధమైన కోరికలు లేదా కోరికలచే వక్రీకరించబడరు. మరియు వారి మనస్సు ఏకాగ్రత మరియు స్థిరంగా ఉంటుంది. ఇంద్రియాలపై నియంత్రణ అంటే ఎగ్జాంపుల్ ఒక మ్యారేజ్కి వెళ్ళామనుకోండి. ఈ రోజులలో పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో మ్యారేజెస్ చేస్తున్నారు కదా, అక్కడ ఏం చేస్తున్నారు? ఆహార పదార్థాలు ప్రపంచంలో వరల్డ్ వైజ్గా ఎలాంటి ఎన్ని రకాలుగా ఆహార పదార్థాలు ఉంటే అన్ని రకాలుగా పెడుతున్నారు ఈ రోజుల్లో కొంతమంది పెళ్ళిళ్ళలో గొప్పగా చెప్పుకోవడానికి. అయితే స్థితప్రజ్ఞ సాధించినటువంటి వ్యక్తి ఆహారాలన్నింటినీ చూసి అన్ని తినాలని అనుకోడు. తనకేం కావాలో ఎంత కావాలో అంతే తీసుకుంటాడు అన్నమాట. తన యొక్క ఇంద్రియాలను కంట్రోల్లో పెట్టుకుంటాడు.
ఇలా ఇంద్రియాలను కంట్రోల్ చేసుకుంటాడు. ఈ ఐస్ క్రీమ్ ఎక్కడి నుంచో అమెరికా నుంచి తెప్పించారట, ఇంకెక్కడి నుంచో తెప్పించారట, తిందామనేటువంటి భావన ఉండదు. అది అవసరం లేదని చెప్పేసి తన ఇంద్రియాలను తన కంట్రోల్లో. అలా అలాగే బాహ్య ప్రపంచం నుండి వారి స్పృహను ఉపసంహరించుకుంటుంది. అదే ఇప్పుడు ఎగ్జాంపుల్ కూడా బాహ్య ప్రపంచం నుండే నేను చెప్పింది. అంతర్గతంగా మనం ఇంద్రియాలను కంట్రోల్లో పెట్టుకోవాలి. మరియు వారి మనస్సు ఏకాగ్రత మరియు స్థిరంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మనస్సు డిస్టర్బ్ కాదు. ఇక్కడ చెప్పేటువంటి ముఖ్య ఉద్దేశం వాళ్ళ మనస్సు దుఃఖించదు. ఎదుటివారు పెద్ద ఎదుటివాడు మన పక్కింటోడు పెద్ద కారు ఉన్నాడు, పెద్ద బిల్డింగ్ కట్టిండు, అయ్యో నాకు లేదు అనే బాధ అనేది కలగదు ఈ స్థితికి వచ్చినప్పుడు. దేవుడు ఏది ఇస్తే అదే, దేవుడు మనకు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చిండని చెప్పి సంతృప్తి చెందుతామన్నమాట. అలాగే మనకు ఉంది ఎదుటి వాళ్ళకి లేదనేటువంటి అధిక ఉత్సాహం కూడా ఇవ్వడం అన్నమాట. భగవంతుడు ఇచ్చాడు, మనం వాడుకుంటున్నాం అనేటువంటి సమస్థితి భావన కలిగి ఉంటుంది. నెక్స్ట్ శ్లోకం ఏమంటుంది ఇక్కడ? ఇంద్రియాణి పరన్యాహుర్ ఇంద్రియేభ్య పరమం మనః. ఇక్కడ భగవద్గీత మూడవ అధ్యాయం నలభై రెండో శ్లోకం. మేడం ఉషశ్రీ మేడం అర్థం కావట్లేదా మేడం? రాస్తున్నారా? స్టక్ అయిపోయింది మీ వీడియో. అర్థమవుతుందా? ఓకే ఓకే రాయండి, తర్వాత ఇంగ్లీష్లో పంపిస్తాను నేను. ఓకేనా?
పర్లేదు, అర్థమవుతుంది.
మేడం. ఓకే మేడం, ఓకే రాస్తున్నారా? Okay okay. ఇంద్రియాణి పరన్యాహుర్ ఇంద్రియేభ్య పరమం మనః. అనువాదం: స్థూల శరీరం కంటే ఇంద్రియాలు శ్రేష్టమైనవని చెప్పబడింది. ఇంద్రియాల కంటే మనస్సు శ్రేష్టమైంది. ఇక్కడ చూడండి, మనకు కనిపించేటువంటి స్థూల శరీరం కంటే ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాల కంటే జ్ఞానేంద్రియాలు శ్రేష్టమైనవని చెప్పబడింది. ఇంద్రియాల కంటే మనస్సు శ్రేష్టమైనది. ఇక్కడ మనస్సే మనకు ముఖ్యం. ఫైనల్గా మనసు ఏది చెప్తే అదే కదండి ఇంద్రియాలు అటు వెంటబడతాయి. ఇంద్రియాలు ఏది చెప్తే అదే శరీరం చేస్తుంది అన్నమాట. ప్రాముఖ్యత ఏంటంటే ఈ పద్యం ఇంద్రియాలను నియంత్రించడం మరియు ఉన్నతమైన అవగాహన స్థితిని సాధించడానికి ప్రశాంతమైన మనస్సును పెంపొందించు పెంపొందించడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది.
ఆ ఏం చెప్తున్నాడు అక్కడ భగవంతుడు శ్రీకృష్ణుడు అంటే, శ్రీకృష్ణ పరమాత్ముడు స్థితప్రజ్ఞ పొందినటువంటి వ్యక్తి ఇంద్రియాలను తన ఆధీనంలో ఉంచుకుంటాడు. అంటే ఎగ్జాంపుల్ తాబేలు ఏదైనా అక్కడ ఆపద కలిగినప్పుడు అది ఏం చేస్తుందండి, సడన్ గా లాగేసుకుంటది తన శరీరాన్ని మొత్తం లోపలికి, తన అవయవాలను లాగేసుకుంటది. ఇక దాన్ని ఎవరు ఏం చేయలేరు, చాలా దృఢంగా తయారవుతుంది. మనం కూడా మన ఇంద్రియాలను మన కంట్రోల్లో పెట్టుకుంటే అంత దృఢమైనటువంటి ఆ మనస్సు అభివృద్ధి చెందుతుంది అన్నమాట. మరి ఉన్నతమైన అవగాహన స్థితిని సాధించడానికి ప్రశాంతమైన మనస్సును పెంపొందించడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది ఇక్కడ. మనస్సు దృఢంగా అవుతుంది. ఓకే, నెక్స్ట్ అనుబంధాల నుండి విముక్తి. నెక్స్ట్ సైడింగ్ స్థితప్రజ్ఞ భౌతిక ఆస్తులు, సంబంధాలు మరియు వాటి చర్యల ఫలితాలలో అనుబంధం నుండి విముక్తి పొందుతుంది. ఇక్కడ ఏం చెప్తుందండి, భౌతిక ఆస్తులు, భౌతికపరమైనటువంటి ఆస్తులు వెంబడి పడుతున్నారు ఈ రోజులలో. పోయేటప్పుడు తీసుకుపోయేది ఏం లేదు, వచ్చేటప్పుడు తీసుకొచ్చింది ఏం లేదు. అది తెలిసి కూడా చాలా మంది ఆ డబ్బు వెనకాల పరిగెత్తి అనారోగ్యాలు తెచ్చుకొని అర్ధాయుషుల్నే మరణిస్తున్నారు. వాటి చర్యల ఫలితాల్లో అనుబంధం నుండి విముక్తి పొందుతుంది. వారు ఎటువంటి స్వార్థపూరిత కోరికలు లేదా అంచనాలు లేకుండా తమ విధులను నిర్వ నిర్వర్తిస్తారు. ఇక్కడ డెప్త్గా అర్థం చేసుకోండి. వాళ్ళు ఎటువంటి స్వార్థపూరితమైనటువంటి కోరికలు, ఎలాంటి పెద్ద పెద్ద కోరికలు లేకుండా, అది మళ్ళీ స్వార్థపూరితమైనటువంటి కోరికలు లేకుండా తమ యొక్క పనులు తాము చేసుకుంటారు. వారి చర్యల ఫలాలను ఉన్నత శక్తికి అందిస్తారు. ఇది క్రింది శ్లోకంలో ప్రతిబింబిస్తుంది. యత్తు కర్మ ఫలత్యాగి సన్యాసి చ యోగి చ. యత్ కర్మ ఫలత్యాగి సన్యాసి చ యోగి చ చ యోగి చ. భగవద్గీత ఆరో అధ్యాయం ఒకటో శ్లోకం. ఆ, ఇక్కడ సింగిల్ సింగిల్ లైన్ ఇవ్వడం జరిగింది. ఏది అవసరమో అదే ఇవ్వడం జరిగింది. అనువాదం: కానీ క్రియ ఫలాలను త్యజించే వ్యక్తిని సన్యాసి మరియు యోగి అంటారు. క్రియ ఫలాలను త్యజించే వ్యక్తిని అంటే మనం చేసేటువంటి పనులకు వచ్చేటువంటి ఫలాలను త్యజించే వ్యక్తి. ఆ బెనిఫిట్స్ను, ఇక్కడ ఫలాలు అంటే ఏంటి, మనకు ఏదైనా పని చేసాం అనుకోండి, ఏదో ఆశిస్తున్నాం కదా, దానిని కూడా వద్దనేటువంటి వ్యక్తి సన్యాసి మరియు యోగి అంటారు అని చెప్పడం జరిగింది. ఇది ఇంకా డెప్త్గా ఇచ్చారు దీన్ని, ఇంతవరకు మనకు అవసరం లేదు, జస్ట్ దాన్ని టచ్ చేసుకోండి అంతే. ఈ శ్లోకం క్రియల ఫలితాలలో అనుబంధాన్ని త్యజించడం మరియు యోగి ఇద్దరికి అవసరమైన గుణమని సూచిస్తుంది. క్రియల ఫలితాల్లో అనుబంధాన్ని త్యజించడం మరియు యోగి ఇద్దరికి అవసరమైన గుణమని సూచిస్తుంది. యోగికి ఏంటిది కావాలండి? ఆత్మ సాక్షాత్కారం మాత్రమే, ఆనందం మాత్రమే కావాలి, మిగతా అవసరం లేదు. అంటే ఇది యోగి స్టేజ్కి పోయినప్పుడు ఇది అడ్వాన్స్డ్గా ఈ శ్లోకాన్ని అందించడం జరిగింది. అంటే ఆరవ అధ్యాయంలో ఉంది కాబట్టి చాలా అడ్వాన్స్డ్ అండి. నెక్స్ట్ స్వీయ సాక్షాత్కారం. స్థితప్రజ్ఞ స్వీయ సాక్షాత్కార స్థితిని పొందింది మరియు ఆత్మ యొక్క శాశ్వతమైన స్వభావాన్ని అర్థం చేసుకుంటుంది. స్వీయ అంటే ఇక్కడ సొంతం అన్నాను, సొంతం మనది, తనను తాను తెలుసుకునేటువంటి స్థితి సాక్షాత్కారం అంటే. స్వీయ సాక్షాత్కార స్థితిని పొందింది మరియు ఆత్మ యొక్క శాశ్వతమైన స్వభావాన్ని అర్థం చేసుకుంటుంది. వారు అన్ని జీవులలో అంతర్లీన ఐక్యతను గ్రహిస్తారు మరియు ప్రతి దానిలో దైవిక ఉనికిని చూస్తారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే శాశ్వతమైనటువంటి స్వభావాన్ని అర్థం చేసుకుంటుంది. వారు అన్ని జీవులలో, భూమి మీద ఉన్నటువంటి అన్ని జీవులలో అంతర్లీన ఐక్యతను, అంటే అంతర్లీనంగా ఆత్మ అనేది అంతా ఒకటే అనే భావన అనేది అర్థమవుతుంది అనమాట. అందరూ ఒకటే, ఐక్యత అంటే అందరూ ఒకటే, ఎవరిని హింసించకూడదు అనే భావన కలుగుతుంది, గ్రహిస్తారు, తెలిసిపోతుంది వాళ్ళకు. మరియు ప్రతి దానిలో దైవిక ఉనికిని చూస్తారు. ప్రతిదీ దైవుడే దేవుడే సృష్టించాడు, దైవమే సృష్టించింది అనేటువంటి ఉనికి అంటే మీకు అది అర్థమవుతుంది అనమాట. విద్యా వినయ సంపన్నే బ్రహ్మణే గవి హస్తిని సునిచైవశ్య పాకే చ పండితః సమదర్శినః. విద్యా వినయ సంపన్నే బ్రహ్మణే గవి హస్తిని సునిచైవ శ్వపాకే చ పండిత సమదర్శినః. ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకం. ఓకే అండి, ఇక్కడి వరకు సరిపోతుందండి, ఇక లెంత్ అయిపోతుంది, ఇంకా ఇచ్చారు కానీ అక్కడి వరకు రాసుకోండి. ఇక్కడ భగవద్గీతలో ఈ శ్లోకాలు స్థితప్రజ్ఞ యొక్క లక్షణాలు మరియు లక్షణాలను నొక్కి చెప్పాయి. స్వీయ సాక్షాత్కారం మరియు ఆధ్యాత్మిక వృద్ధి మార్గంలో మార్గనిర్దేశనం చేస్తాయి. ఈ లక్షణాలను పెంపొందించడం పెంపొందించుకోవడం ద్వారా అచంచలమైనటువంటి జ్ఞానం మరియు అంతర్గత శాంతి స్థితిని పొందవచ్చు.
ఏ శ్లోకాలు అయితే ఉన్నాయో ఆ శ్లోకాలను ఒకసారి మీరు మీ దగ్గర భగవద్గీత ఉంటే తీసి ఇప్పుడు మనం రాసినటువంటి శ్లోకాలు ఆ భగవంతుడు ఏం చెప్తున్నాడు యోగా గురించి ఒకసారి క్షుణ్ణంగా మళ్ళీ అర్థం చేసుకోండి. ఈ లాస్ట్ నాలుగు లైన్లు అయితే రాసుకోండి. భగవద్గీతలోని ఈ శ్లోకాలు స్థితప్రజ్ఞ యొక్క లక్షణాలు మరియు లక్షణాలు నొక్కి చెప్పాయి. స్వీయ సాక్షాత్కారం మరియు ఆధ్యాత్మిక వృద్ధి మార్గంలో మార్గనిర్దేశం చేస్తాయి. ఈ లక్షణాలను పెంపొందించుకోవడం ద్వారా అచంచలమైన జ్ఞానం మరియు అంతర్గత శాంతి స్థితిని పొందవచ్చు. మొబైల్ స్ట్రక్ అయింది, వైఫై పోయిందా? ఆడ బంద్ చేసిరా?